ముగ్గు మంచిగా వేసావని క్రిష్ పొగుడుతాడు. సత్య మాత్రం చిరాకు పడుతుంది. అప్పుడు క్రిష్ ఇలా అనుకుంటాడు, ఏంది ముగ్గు మంచిగా వేసినావని పొగిడితే నువ్వు కథలు పడుతున్నావా, ఉండు నీ పని చెప్తాను, ఇప్పుడు ఇస్తాను చూడు నీకు అని వెళ్ళి అక్కడే ఉన్న బకెట్ నీళ్ళని ఆ బకెట్ తంతాడు. ఇంకా ఆ వాటర్ అన్నీ ఆ ముగ్గు మీద పడిపోయి ముగ్గు అంతా చెడిపోతుంది. పాపం సత్య ఏం చేస్తున్నావు నువ్వు అని చెప్పి అరుస్తూ ఉంటుంది. అప్పుడు క్రిష్ సత్య దగ్గరికి వెళ్ళి, మరి లేకపోతే ఏంటి, ముగ్గు మంచిగా వేసావు అని పొగిడాను, కానీ నువ్వు పొగరుగా మాట్లాడావు, అప్పుడు రియాక్షన్ ఇలాగే ఉంటుంది. నువ్వు మంచిగా ఉంటే నేను మంచిగానే ఉంటాను, నువ్వు అలా కాదని కథలు పడ్డావనుకో నేను అంతకన్నా ఎక్కువగా చేస్తాను అని చెప్పేసి క్రిష్ మాట్లాడతాడు. అప్పుడు వెంటనే సత్య తన చేతిలో ఉన్న కలర్స్ అన్నీ తీసుకొని క్రిష్ మీద గుప్పాలని చూస్తూ ఉంటుంది. ఇంతలోనే సత్య వాళ్ళ అమ్మ లోపల నుండి పిలిచి, అమ్మ సత్య, అల్లుడు గారికి నలుగు పెట్టి స్నానం చేయించాలి, అల్లుడు గారి కోసం పంచ రూమ్లో పెట్టాను, వెళ్ళి నలుగు సిద్ధం చెయ్యి అని చెప్పి అంటూ ఉంటుంది. అది విన్న క్రిష్ బాగా నవ్వుతూ, విన్నావా నలుగు పెట్టాలంట, నువ్వు వెళ్ళి నలుగు సిద్ధం చేసుకోపో అని చెప్పేసి నవ్వుతూ అలా ఇంట్లోకి వెళ్ళిపోతాడు. అప్పుడు సత్య చిరాకు పడుతూనే కిచెన్లోకి వెళ్ళి, ఏంటి నలుగు పెట్టి స్నానం చేయించాలా, చేపిస్తా ఉండు, నలుగు సిద్ధం చేస్తాను కదా అని చెప్పేసి ఇంకా సత్య ఇలా అనుకుంటుంది. మొదటగా సున్ను పిండిని 2 స్పూన్లు తీసుకోవాలి. తర్వాత దాంట్లో వాటర్ పోసి కలిపితే మామూలుగా నలుగు పెట్టడానికి నలుగు పిండి రెడీ అవుతుంది. కానీ ఇలాంటి పొగరుబోతుకి తిక్క మనిషికి మాత్రం ఎలా నలుగు పెట్టాలి అని చెప్పేసి ఇంకా కారం డబ్బా తీసుకొస్తుంది. దీంట్లో 5 స్పూన్ల కారం వేయాలి అని చెప్పేసి క్రిష్కి నలుగు పెట్టే పిండిలో 5 స్పూన్ల కారం వేసి ఇంకా నలుగు అయితే సిద్ధం చేస్తుంది. మరి అది క్రిష్ కనిపెడతాడా లేదా అదే పెట్టుకుంటాడా చూద్దాం.